హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ప్రతి ఒక్కరికి ప్రతి గార్డెన్లో వచ్చే ప్రాబ్లం ఏంటంటే చీమలండి. ఈ ఎర్ర చీమలు. ఈ ఎర్ర చీమలు మనకు ఇలా మన టబ్బులలోకి వచ్చినాయి అనుకోండి, అవి మనకు మ్యాక్సిమం పోవండి. అవి ఏం చేస్తాయంటే అవి పుట్టలు పెడతాయి అన్నమాట. మనకి ఏదైతే మన గార్డెన్లో ఆ మట్టి ఉంటుంది కదా టబ్బులలో, ఆ మట్టి అనేది మొత్తం తోడి బయటికి పోస్తుంటాయి. అందుకని వీటికి ఇలా పుట్టలు పెట్టకుండా మనము వీటకు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఈ టబ్బులలోనే కాదండి, మెయిన్గా మనకు టబ్బులలో మనం కంట్రోల్ చేసుకుంటే మనకు పెద్ద ఉపయోగం ఉండదు. మన ఏదైతే బిల్డింగ్ ఉంటుంది కదా, ఆ బిల్డింగ్లనే రాకుండా చేయాలంటే ఏం చేయాలో మీకు పర్మనెంట్ సొల్యూషన్ అనేది చెప్తాను. చూడండి, ఇది సపోటా మొక్క, సపోటా చెట్టు అండి. ఇది ఈ కుండీలో చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి, వందలలో కాదు వేలల్లో ఉన్నాయి. చూడండి, నిండా ఫుల్గా ఉన్నాయి. వీటికి మనము మ్యాక్సిమం పసుపు, ఉప్పు, కారం ఇచ్చి ఇవి పోవండి. అవి కొంతవరకు కవర్ అవుతాయి కానీ మ్యాక్సిమం అనేది మీకు పెద్దగా ఉపయోగం ఉండదు. అప్పటికి పనిచేస్తుంది అది, ఒక 1 అవర్ 2 అవర్స్ పనిచేస్తుంది. తర్వాత మళ్ళీ అవి చీమలు అనేది వస్తుంటాయి. అలా కాకుండా దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అనేది మనం చేసుకోవాలా. ఈ పసుపు, ఉప్పు, కారం కాకుండా ఇప్పుడు నేను వీటికి ఏం చేశాను, ఎలా చేశాను అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇట్లా చీమల మందు అనేది మన లిక్విడ్ రూపంలో దొరుకుతుందండి. ఇది ఏ ఎరువుల షాపులో అయినా మీకు దొరుకుతుంది. ఇది మనకు ఇదే కంపెనీ కాకుండా మీకు 2-3 రకాల కంపెనీలు ఉంటాయి. ఇది చూడండి, ఈ సింబల్ చూడండి. మెయిన్గా ఏంటంటే ఈ సింబల్ గురించి మీకు రెండు ముక్కలు చెప్తాను. ఇది మనకు ఎల్లో ఉంది కదా, ఈ ఎల్లో సింబల్ ఉంటే మనకు పాయిజన్ అనేది మెయిన్ గుర్తుపెట్టుకోవాలా. ఇలా మనకు 4 సింబల్స్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ ఏంటంటే మనకు గ్రీన్ ఉంటుంది అనమాట. ఆ గ్రీన్ ఉన్నదనుకోండి, దాంతో పాయిజన్ ఉన్నట్టు. ఎప్పుడైతే మనకు ఆ సింబల్ అనేది ఒక మన బాటిల్ మీద ఉందంటే దాంతో అంతో కొంత పాయిజన్ అనేది ఉన్నట్టు. తర్వాత ఈ బ్లూ కలర్ ఉంది కదండి, దీంతో మనకు పాయిజన్ అనేది ఇది పాయిజన్ అనమాట. దీంతో మనకు కెమికల్ కానీ ఆ విష పదార్థాలు బాగా ఉన్నట్టు. తర్వాత ఈ ఎల్లో కలర్ ఉంది చూడండి, ఇది ప్యూర్ పాయిజన్ అన్నమాట. దీంతో మొత్తం మనకు విష పదార్థాలే ఉన్నట్టు లెక్క పెట్టుకోవాలా. తర్వాత రెడ్ ఉందనుకోండి, ఈ రెడ్ మరి మోస్ట్ డేంజర్ అనమాట. ఇది ఇట్లా ఉన్నదనుకోండి, ఇది మనకు చాలా డేంజరు. ఇది మనకు ఇళ్ళకి కూడా ఎప్పుడు కూడా తెచ్చుకోకూడదు. ఇప్పుడు చూడండి, మనము ఇది ఎంత కలుపుకోవాలంటే లీటర్కి ఒక 5 ml కలుపుకోవాలండి. ఇది మనకు ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనం ఆ మట్టిలో స్ప్రే చేయము, మనం ఆ మట్టి కుండీలకు ఆ కింద చేస్తాం కాబట్టి కొద్దిగా ఎక్కువ తక్కువ కలుపుకున్నా మనకు వచ్చే ప్రాబ్లం ఏం లేదు. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి ఇది చాలా దూరం పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది పాయిజన్ కాబట్టి పిల్లలకు చాలా దూరంగా పెట్టుకోవాలా.
ఇది మనం ఎలా స్ప్రే చేయాలంటే మనం మట్టిలో చేయకూడదు. ఏవైతే మనకు ఆ కుండీలు ఉన్నాయి చూడండి, ఆ కుండీల చుట్టూ తడిసేంత వరకు పోయండి. ఎందుకంటే మనం వాటి రూట్ అనేది డిస్టర్బ్ చేయాలి. ఎప్పుడైతే చీమలు గుర్తుపెట్టుకోండి, మనకు చీమలు వస్తున్నాయి అనుకోండి, మనకు అవి రావడం పోవడం అనేది ఉంటుంది. ఒకసారి మనకు రావడం అనేది స్టాప్ అయింది అనుకోండి చీమలు, మీకు ఆ కుండీలలో మీకు ఇంకా మళ్ళీ ఉండవు అనమాట. మళ్ళీ రావడం ఉండదు. ఆ ఉన్న కుండీలో ఉన్నాయన్నీ బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. అంతే. మీరు ఆ మట్టిలో మాత్రం పోయకండి, ఎందుకంటే కెమికల్ కాబట్టి మనం ఆర్గానిక్గా పెంచుతున్నాం కాబట్టి మట్టిలో పోయకుండా ఇలా కుండీలలో పోసుకోండి. ఇంకొకటి మెయిన్గా గుర్తుపెట్టుకోండి, కుండీలలో పోయడం కాదు, మనకు మెయిన్గా మనం వాటి రూట్ అనేది చూడాలా. ఆ చీమల రూట్ ఎక్కడ ఉందనేది చూసుకుని ఆ రూట్ అనేది డిస్టర్బ్ చేయాలి. ఆ ఎక్కడి నుంచి అయితే వస్తున్నాయో అక్కడ మనం చూసుకోవాలా. వాటిని ఈడ మనం డిస్టర్బ్ చేసినాం అనుకోండి, మన గార్డెన్లోకి చీమలు అనేది ఇక్కడ రావండి. అందుకని మనం ఏం చేయాలంటే, ఈ ఎక్కడైతే మనకు అవి చీమలు ఏంటంటే మనం మొత్తం రావు, ఒక లైన్గా వస్తుంటాయి కదా, ఆ లైన్ను మనం డిస్టర్బ్ చేయాలా. ఇప్పుడు ఎక్కడ వస్తున్నాయో మనం చూసుకోవాలా. అక్కడ మనము ఈ లిక్విడ్ అనేది స్ప్రే చేసినాం అనుకోండి, మనం మా గార్డెన్ లేక రావు. అందుకని మీరు మీ బిల్డింగ్ చుట్టూ ఉంటుంది కదా, రైలింగ్ ఉంటుంది కదండి, ఆ చుట్టూ మనం ఒకసారి ఈ లిక్విడ్ అనేది స్ప్రే చేసినాం అనుకోండి, మీ గార్డెన్లోకి ఒక్క చీమ కూడా రాదండి. మీరు ఎప్పుడైనా ఇలా చీమలు మీకు కనపడ్డాయి అనుకోండి మీ గార్డెన్లో, అవి ఎక్కడొస్తున్నాయి అనేది మెయిన్గా చూసుకోండి. ఆ వచ్చే దగ్గర మనం ఈ లిక్విడ్ కొంచెం మనం ఆ చుట్టూ స్ప్రే చేసినాం అనుకోండి, మన బిల్డింగ్ మీదకి అనేది రాదు. అందుకని మీరు కుండీలలో మనం కంట్రోల్ చేయడం పెద్ద ఇంపార్టెంట్ కాదండి. ఇలా మన బిల్డింగ్ మీదకి రాకుండా ఇలా ఎక్కడైతే వస్తున్నాయో అక్కడ మనం ఈ స్ప్రే చేయడం వల్ల మనకు ఒక్క చీమ అనేది మన గార్డెన్లో కనపడకుండా ఉంటాయి. ఇది మెయిన్గా మీరు చేసుకోవాలా.
కడుతుంటే దాన్ని అస్సలు నాశనం చేయకండి. ఎందుకంటే అది
ఇప్పుడు చూడండి, ఇది మనం ఒకరోజు తర్వాత ఇప్పుడు చూడండి, మీకు ఎక్కడ కూడా ఒక్క సీమ అనేది కనపడదండి.
ఇలాంటి వాటిని
మొత్తం చూడండి, మీరు ఒక్క సీమ అనేది లేదు చూడండి. కాకపోతే ఆ మట్టి చూడండి ఎంత మెత్తగా తయారు చేసినావో. ఈ సీమలు ఉండడం వల్ల మనకు కొద్దిగా ఉపయోగం అనేది ఉంటుందండి. ఎందుకంటే ఈ సీమలు ఉండడం వల్ల ఇలా మట్టి అనేది మనకు గుల్ల గుల్లగా తయారు చేస్తాయి అన్నమాట. ఎందుకంటే అవి డ్రైన్ హోల్ల నుంచి పైకి వస్తాయి కాబట్టి ఆ కింది నుంచి మట్టిని తోడుకుంటా మనకు బయట కింద పడేస్తుంటాయి కాబట్టి వాటి వల్ల ఉపయోగం ఉంది, నష్టం కూడా ఉందండి. ఇప్పుడు చూడండి, అది ఎంత లోతులో తీసినా కూడా మనకు ఆ మట్టి అనేది చాలా మెత్తగా ఉంటుంది అన్నమాట. ఇలా మనకు ఏవైనా కూడా మనకు చీమలు మన గార్డెన్లో ఉన్నాయనుకోండి, ఇలా పసుపు ఉప్పు కారం అనేది మనకు పెద్దగా పనిచేయవండి. ఆ పసుపు ఉప్పు కారం పైన చల్లినాం అనుకోండి, అవి లోపలికి వెళ్ళిపోతాయి. అంతేగాని అవి మొత్తం టోటల్గా కంట్రోల్ అనేది కాదు. ఇలా మనకు దానికి ఆ చీమల మందు ఆ లిక్విడ్ పడితేనే మన గార్డెన్లోకి మెయిన్గా రాకుండా ఉంటాయండి. మెయిన్గా గుర్తుపెట్టుకోండి, మన గార్డెన్లోకి రాకుండా ఉండాలంటే మన చుట్టూ బిల్డింగ్ చుట్టూ మనం ఒకసారి స్ప్రే చేస్తే సరిపోతుంది.
మనకు చీమలు రావడానికి మెయిన్ కారణం ఏంటంటే మన గార్డెన్ నీట్గా లేకపోవడం అండి. ఇది మెయిన్ చూసుకోవాలి. ఇలా మన గార్డెన్లో చెత్త చెదారం అంతా మీరు ఇలా క్లీన్ చేయకుండా ఇలా పెట్టుకున్నారనుకోండి, మీకు చీమలు వస్తాయి, తేళ్ళు వస్తాయి, పాములు కూడా వస్తాయండి. అందుకని మీరు ఎప్పుడైనా కూడా మీ గార్డెన్ అనేది చాలా నీట్గా పెట్టుకోవాలా. ఇలా కింద మట్టి అనేది ఏం లేకుండా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మీరు అది చేయాలా. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ మట్టి ఈ గోర్బెట్లో చూడండి ఏం కూడా క్లీన్ ఉంది. అందుకని ఇక్కడ చీమలు అనేది మనకు రావట్లేదు. అలా మనకు ఎక్కడైతే మనకు ఆ మట్టి ఉందో అక్కడ చీమలు వస్తాయి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇదంతా మనకు చెత్త అంతా ఇక్కడ ఉంది కదా, ఇదంతా పీకేసి దగ్గర దగ్గర 10 డేస్ అయిందండి. ఇక్కడ పడేసాము, వదిలేసాను అనమాట. అందుకని చీమలు అనేది ఇక్కడ విపరీతంగా వస్తున్నాయి అన్నమాట. అందుకని మీరు ఎప్పుడైనా కూడా మీ గార్డెన్లో చెత్త చెదారం అనేది లేకుండా క్లీన్ చేసుకుంటే చీమలు అనేది రాకుండా ఉంటాయి. చూడండి, ఇప్పుడు ఈ వంకాయ మొక్కలు చూడండి, ఇక్కడ అన్ని పుట్టలు పుట్టలు పెట్టినాయి కదా, ఎక్కడ కూడా చూడండి ఒక్క సీమ అనేది మీకు కనపడదు. అవి ఏమైతాయంటే ఆ స్మెల్కి రావడం అనేది బంద్ అయిపోతుంది అన్నమాట. ఎప్పటికైతే మనకు ఆ చీమలు అనేది లైన్ రావడం, చీమలు బంద్ అవుతాయో ఆ ఉన్న చీమలు అనేది మనకు బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. అవి అక్కడ నిలబడవు. ఇంకా ఇంకోటి ఏంటంటే చీమలు ఉన్నాయనుకోండి, మీకు ఆ కుట్టడం అనేది ఉంటుంది. కాబట్టి చీమలు లేకుండా చూసుకోవాలా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.